నేను మీ KAMBALA SRINIVASARAO, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీ అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను భీమా జ్యువెలరీస్లో ఉన్నాను. నేను ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో ఉన్న భీ భీమా జ్యువెలరీస్ బ్రాంచ్లో ఉన్నాను నేను. సో మేము యాక్చువల్గా ఈ కోరుకొండ గ్రామం అనేది రాజమండ్రికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కోరుకొండ గ్రామం అనేది ప్రసిద్ధ ఆలయాలకి, లక్ష్మీనరసింహస్వామి వారి టెంపుల్కి, అలాగే శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, చుట్టుపక్కల గ్రామాలకి, నియోజకవర్గాలకి కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి సంబంధించి ఈ మధ్యన ఆలయ నూతన పునర్నిర్మాణం కూడా జరిగింది. స్వామివారిని వైభవోపేతంగా ప్రతిష్టాపన జరిగింది. ఆలయానికి సంబంధించి అన్నదానంలో ఒక రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. నేను అదే ఆలయ ప్రతి ప్రతిష్టాపన సందర్భంలో ఒక చిన్న అనౌన్స్మెంట్ చేశాను. స్వామివారికి తమిళనాడులో జనరల్గా ఒకసారి ఎక్కువగా మన సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రభంజనం ఉండేది. ఈ రోజున అందరి జీవితాల్లో కూడా వివాహ జీవితానికి కానీ, ఉద్యోగానికి కానీ, సంతానానికి కానీ, భూమిలు కొనుక్కోవడానికి కానీ, ఇల్లు కొనుక్కోవడానికి కానీ నిజమైన వరప్రదాత శ్రీ శ్రీవల్లి దేవసేన సమేత మయూర వాహనుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆ స్వామివారి కరుణా కటాక్షాలతోటే ఈ భూమండలం అంతా కూడా అన్ని విధాల శుభకార్యాలు కూడా వర్ధిల్లుతున్నాయి. అటువంటి స్వామివారు కోరుకొండలో వారి యొక్క ప్రభావితమైన, నేను కాలేజీ చదువుకున్న రోజుల్లో కూడా ఇంటర్మీడియట్ అక్కడే చదువుకున్నాను. ఆ స్వామివారి యొక్క చిన్న ఆలయం ఉండేది. నేను స్వామివారి దర్శకుని దర్శించుకున్నప్పుడు కూడా సర్ప స్వరూపంలో ఆయన బుస కూడా మాకు వినిపించేది అది. కానీ ఎప్పుడూ ఎవరికి కూడా ఎటువంటి హాని జరగలేదు. అటువంటి మహిమాన్వితమైన స్వామివారికి ఆ రోజున ఏదైతే ఆలయ ప్రతిష్టాపన జరిగిందో ఆ రోజున ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి వేలాయుధం చేస్తాను చేస్తానని చెప్పి ప్రకటన చేశాను. వెను వెంటనే అక్కడే ఒక లక్ష రూపాయలు చెక్కిచ్చి మన కోరుకొండ ఎక్స్ప్రెస్ అంటే మాజీ మాజీ ప్రెసిడెంట్ గారంటే చలం గారికి అప్పుడే లక్ష రూపాయలు నేను విరాళం ఇవ్వడం జరిగింది. దాంతో ఒక తులం బంగారు తీసుకొచ్చారు ఆయన. ఈ రోజున నేను ఇక భీమా జ్యువెలర్స్కి వచ్చి ఇక్కడ దాదాపుగా ఒక్కొక్కటి ఎనిమిది గ్రాముల చొప్పున పన్నెండు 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 ఎనిమిది తొంభై ఆరు గ్రాములు ఈ రోజు పర్చేజ్ చేయడం జరిగింది. వచ్చే నెల డిసెంబర్ ఫస్ట్ వీక్లో వారికే భీమా జ్యువెలరీస్ వారికి వారికే ఇంకొక పన్నెండు పదకొండు తులాలు ఇస్తే దాదాపు ఇది ప్యూర్ గోల్డ్ కాబట్టి ఆర్నమెంట్ చేయించుకోవడానికి మొత్తం ఇరవై ఐదు తులాలు అవుతుంది. ఈ విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అయితే భీమా జ్యువెలరీస్ నేను ఎందుకు ఎన్నిక చేసుకోవడం జరిగిందంటే, వీరి సాంప్రదాయంగా నేను బయట ఎంక్వైరీ చేశాను. వీరు ఎవరో నాకు తెలియదు, ఒక్కడు కూడా నాకు తెలియదు. నేను నేను ఆలోచించి నేను ఎంక్వైరీ చేసిన దాని మీద భీమా జ్యువెలరీస్లో వీళ్ళు స్టాఫ్ కూడా ఇక్కడ నాన్ వెజిటేరియన్ ఇక్కడ తీసుకోవడానికి కూడా ఈ ఈ మేనేజ్మెంట్ అంగీకరించదు. ఎవరైతే చైర్మన్ గారు ఉన్నారో వారు సనాతన ధర్మాన్ని పాటించే సద్బ్రాహ్మణుల వారు. సో అందువల్ల నాకు చాలా సంతృప్తి కలిగి నేను ఎవ్వరి రికమెండేషన్ లేదు నాకు, ఇది నేనంతా నేనే డెసిషన్ తీసుకున్నా. నాకు తెలిసింది ఇదివరకు. నేను ఇదివరకు వేరే వేరే వ్యాపార సంస్థలు తీసుకున్నప్పటికీ అందరూ కూడా మనం అందరినీ కూడా ఎంకరేజ్ చేయాల్సిన బాధ్యత, మనం వ్యాపారం చేసుకునేటప్పుడు అందరినీ బాధ్యత చేసుకుంటాం. కానీ ప్రత్యేకించి సనాతన ధర్మానికి వీళ్ళు ఎంతో విలువిస్తూ ఇక్కడ నాన్ వెజిటేరియన్ తినకూడదు, స్టాఫ్ను కూడా వాళ్ళు నిబంధన పెట్టి బొట్టు పెట్టుకుని సాంప్రదాయబద్ధంగా రావాలని చెప్పిన ఒక నిబంధనతోటి వాళ్ళు ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. అలాగని చెప్పి నేను ప్రత్యేకించి ఆ విధంగా కూడా తీసుకోలేదు, కానీ కొంత నాకెందుకో ఇక్కడ తీసుకోవాలని అనిపించి ఇక్కడ తీసుకున్నాను నేను. అంటే మనం అన్ని మతాల వాళ్ళని నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను. భారతీయ జనతా పార్టీ అంటే అది హిందువుల పార్టీ మాత్రమే కాదు, హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కలిగి ఉన్న భారతదేశానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ అది. అన్ని మత నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను. ఆయన అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, జాతుల వారిని కూడా ఒకే భావనతో చూస్తూ మా ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందుతూ అందరినీ సమానంగా చూసుకుంటున్న మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఆయన స్ఫూర్తితోటే నేను భారతీయ జనతా పార్టీలోకి వచ్చాను, భారతీయ జనతా పార్టీలో ముందుకు సాగుతున్నాను. అయితే ఇప్పుడు వీరు చేసే పని ఇంకోటి ఏంటంటే, సనాతన ధర్మంలో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ, మన జ్యోతిష్ శాస్త్రం కానీ, అలాగే ఎన్నో రకాలైన శాస్త్రాలు, బంగారాన్ని, అలాగే ఏదైతే నవరత్నాలు ఉన్నాయో నవరత్నాలు కానీ, తాళిబొట్లు కానీ ఏ ముహూర్తంలో ఎలా చేస్తే ఏ విధంగా దానికి ఎనర్జీ యాడ్ అవుతుంది, ప్రతిదానికి కూడా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఎనర్జీ, కనిపించని ఎనర్జీ ఏదైతే శక్తి తరంగాల రూపంలో ఉందో ఆ శక్తి టోటల్ భూమండలాన్ని కానీ సకల చరాచర విశ్వ సృష్టిని కానీ కంట్రోల్ చేస్తుంది. దాని శక్తి ప్రభావాన్ని కూడా మన భారతీయ మునీశ్వర్లు, శాస్త్ర మన మునీశ్వర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లే శాస్త్రజ్ఞులు. ఏ ముహూర్తంలో ఏ టైంలో ప్రభావాల గ్రహాల యొక్క ప్రభావం తరంగాల రూపంలో వస్తువుల మీద కానీ, జంతువుల మీద కానీ, ప్రాణుల మీద కానీ, మనుషుల మీద కానీ ఏ విధంగా ప్రభావం చూపిస్తుందో ఆ ప్రభావానికి సంబంధించిన టెక్నాలజీ అంతా శాస్త్ర విజ్ఞానం రూపొందించి పెట్టారు. అటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని భీమా జ్యువెలరీస్ వారు పాటిస్తున్నారని తెలి తెలిసింది నాకు అది. ఎందుకనంటే ఒక తాళిబొట్టు తయారు చేసినా ఏ టైంలో తాళిబొట్టు తయారు చేస్తే ఆ తాళిబొట్టుకి ఎనర్జీ ఉంటుందనేది వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అలాగే నవరత్నాలకి ఉంగరాలు పెట్టేటప్పుడు కూడా బంగారంలో ఆ ఉంగ ఆ నవరత్నాల్ని ఆ బంగారంలో ఏ టైంలో పెడితే అది కరెక్ట్గా ఎస్టాబ్లిష్ అవుతుంది, దాని యొక్క శక్తి ఎనర్జీ ఆపాదించబడుతుంది అనేది చెప్తూ ఉంటారు. అది ఇటువంటి శాస్త్ర విజ్ఞానం తెలిసి వీళ్ళు చాలా దేవాలయాలకి అటువంటి శాస్త్ర విజ్ఞానంతో ఈ వేలాయుధాలు తయారు చేయించడం కానీ ఆభరణాలు చేయించడం కానీ చేస్తారని తెలుసుకున్నాను నేను. అలా తెలుసుకునే నేను వచ్చాను ఇక్కడికి. అంతేగాని ఎటువంటి దీని మీద కాదు ఇది. అందరినీ కూడా మనం ఎంకరేజ్ చేస్తాం. అయితే భీమా జ్యువెలర్స్ కుంటే ఈ ప్రత్యేకత వల్ల మాత్రం ఈ షాప్ను సెలెక్ట్ చేసుకుని రాత్రి మా స్టాఫ్ను పంపించి వాళ్ళు వివరాలు కనుక్కున్నాను. బయట కన్నా వీళ్ళ దగ్గర నాకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా పడింది నాకు ఇది తీసుకోవడానికి. కానీ నేను ఇక్కడే తీసుకున్నాను. ఎందుకని చెప్పానంటే ఆ శాస్త్ర విజ్ఞానంతో ఇప్పుడు స్వామివారికి వేలాయుధం చేయించడానికి వాళ్ళకే ఆర్డర్ ఇవ్వబోతున్నాను. నాకు కనుక్కున్న షణ్ముఖ్ గారు అని చెప్పిన బ్రాంచ్ మేనేజర్ ఆయన నన్ను కలిశారైనా, అలాగే స్టాఫ్ కూడా చాలా ఆదరాభిమానాలతో, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా చాలా ఆదరాభిమానాలతో నన్ను రిసీవ్ చేసుకున్నారు. దానికి నేను చాలా సంతోషపడ్డాను. ఆ ఏదైతే ఆ సైన్స్ అండ్ టెక్నాలజీ శాస్త్ర విజ్ఞానంతో వాళ్ళు తయారు చేస్తారో కుమారస్వామి వారికి ఆ వేలాయుధాన్ని కూడా అదే శాస్త్ర విజ్ఞానంతో వారు తయారు చేస్తారని చెప్పి తెలిసి దాన్ని కన్ఫర్మ్ చేసుకుని చాలా సంతోషించి ఫస్ట్ వీక్లో కూడా ఇంకో పదకొండు పన్నెండు తీసుకుని దీన్ని వారికి అందజేసి వాళ్ళనే తయారు చేసి ఇమ్మని చెప్పి వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడానికి నేను సిద్ధపడ్డాను. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ దాదాపుగా మూడు నియోజకవర్గాల్లో కూడా కోట్లాది రూపాయలు నేను ఆలయాలకు ఎన్నో విరాళాలు ఇవ్వడం జరిగింది. సో ఆ ముఖ్యమైన ప్రధానమైనవి ఏంటంటే మా అమ్మవారికి కూడా గోకవరంలో దేవి చౌక్ అమ్మవారికి కోటి రూపాయలతో బంగారు చీర చేయించడం కూడా నా సంకల్పం ఒకటి ఉంది. అలాగే వీర్లంకపల్లిలో ఆ అభయాంజనేయ స్వామి వారి ఆలయానికి పది పన్నెండు లక్షల రూపాయల విరాళం, పాశాలమ్మ గుడి కళ్యాణ మండపానికి పన్నెండు లక్షలు, శ్రీరంగపట్నంలో మోదకొండం కోరుకొండలో ఉండే పాశాలమ్మ గుడి, అలాగే శ్రీరంగపట్నంలో ఉండే మోదకొండం తల్లి షెడ్డికి పన్నెండు లక్షల రూపాయలు, ఇలాగా ప్రతి ఆలయానికి కూడా భారీ విరాళాలు ఇస్తూ నేను సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తాను. నిజంగా భారతీయ జనతా పార్టీ అంటే మా నాయకురాలు పురంధేశ్వరి గారు కానీ, సోము వీర్రాజు గారు కానీ, మా నూతన రాష్ట్ర అధ్యక్షులు పి పివిఎన్ మాధవ్ గారు కానీ, పిక్కిన విశ్వ పిక్కి నాగేంద్ర గారు, పిక్కిన విశ్వేశ్వరరావు, ఇలా కాకినాడ జిల్లాకి రాజమండ్రికి సంబంధించిన నాయకులు గారు, మేమందరం కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తూ అన్ని మతాల వాళ్ళని గౌరవిస్తూ హైందవ ధర్మాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నాను. ఈ విషయం మీకు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీ పాత్రికేయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో మీ అందరికీ కూడా, సాంకేతిక నిపుణులకి, జర్నలిస్టులకి, కెమెరామ్యాన్లకి, మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా జీవితాలని, రాజకీయ జీవితాలని ప్రజల్లోకి ఎంతో సద్భావనతో తీసుకెళ్తున్న మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ KAMBALA SRINIVASARAO. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.